నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి.ఎస్.నారాయణ గారు రచించిన 26 గంటలు ధారావాహిక నుండి 5వ భాగం వినేద్దామండి. అచ్చమాంబ కావేరి తిరిగొచ్చిన పావు గంటకు వెంకటాచలం వచ్చాడు. కూర్చుంటూ 9:11 అన్నాడు గొణుగుతున్నట్లుగా. రాంపండు కళ్ళు చికిలించి, అదేంటండో ఏదో నెంబర్ చెప్తున్నారు అడిగాడు. న్యూయార్క్లో ప్రపంచ వ్యాపార సంస్థల ఆకాశ భవనాలు కూలిపోయింది సెప్టెంబర్ 11 కదా అని గుర్తుకొచ్చింది. ఏమిటో ఏ రోజున ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు కదా. అవునవునండి, చాలా ఘోరం జరిగిపోయింది. అమ్మా ఐస్ క్రీమే, మధురం గొంతెత్తింది ఆలాపనగా. టిక్కెట్కు డబ్బు కట్టారుగా మీ నాయన, ఇంక నీకు ఐస్ క్రీమ్ తినే గీత ఎక్కడుంది అంది నిరసనగా భ్రమరం. వాళ్ళకవన్నీ ఏం తెలుస్తాయండి, చిన్న పిల్లలను నిరాశపుచ్చకూడదు అన్నాడు ఓంకారం చిరునవ్వుతో చూస్తూ. భ్రమరం మూతిని 36 వంకర్లు తిప్పింది. పీడికెడు ముండకు 325 రూపాయలు గొంతు మీద కత్తిపెట్టి లాక్కు వెళ్ళాడు కదా ఆ నల్లకోట ఆయన, ఇంకా ఐస్ క్రీముకు కూడా డబ్బులు ఎక్కడ తగలేస్తాం అంది కోపంగా. వెంటనే చీర చెంగును ఒక్క విదిలింపు విదిలించి ముఖం పక్కకు తిప్పుకుంది. కావేరి తనను ఆనుకుని కూర్చున్న భర్తతో, అన్నయ్య కూతురు 6 నెలలది కదా, మనం 2 రెడీమేడ్ గౌన్లు కొనుక్కొస్తే బాగుండేది అంది చిన్నగా. ఆ చెప్పేదేదో హైదరాబాద్లో చెప్తే 2 కాకపోతే 4 కొనేవాళ్ళం అన్నాడు. నిజమేనండి, అంత ఆలోచన అప్పుడు రాలేదు నాకు. పోనీలే, ఢిల్లీలో మంచి బొమ్మ ఏమైనా కొనిపెడదాం అన్నాడు అనునయంగా. భార్య ముఖంలోకి చూస్తూ, ఢిల్లీ అంటూ నువ్వు చేరితే కదా అని స్వాగతంలో కూడా అనుకున్నాడు. మధురం ఓ పాట పాడరాదుటే బోరు కొడుతోంది, మీ నాన్న ఎదురుగ్గా ఉన్నా ఏం లాభం, ఓ ముచ్చట పాడా అంది కూతురు మొహాన్ని తన వైపుకు తిప్పుకుని భ్రమరం. మరి ఐస్ క్రీమ్ కొనిపెడతావా? బాడావా కానా, నీకు ప్రతిదానికి లంచం కావాలి, రేపా వచ్చే మొగుడెవరో చచ్చూరుకుంటాడు నీ దెబ్బకు అంది నెత్తిన ఓ మొటికాయ వేస్తూ మురిపంగా. చస్తే ఏమవుతుందమ్మా అంది కళ్ళు పెద్దవి చేసుకుని మధురం. చేతనోరుమి అపశకరపు మాటలు నువ్వును కసిరింది కూతుర్ని. అంజనీ ప్రసాద్ వాలుగా కూర్చున్న వాడల్లా నిలువుగా కూర్చుంటూ, దాన్నెందుకే అంటావు, నువ్వు కదూ ముందు అన్నదా మాట అన్నాడు నవ్వుతూ. ఇదిగో మీ అమ్మ మూట కట్టించిన ఇడ్లీలు తిన్నాను, ఇహ నా జోలికొస్తే ఊరుకోను. నా కర్మ, తిన్నప్పటి నుంచి కడుపులో నొప్పి ఆయాసం. ఆ మహాతల్లి ఎన్ని తిట్టుకుంటూ చేసిందో ఏమో. నువ్వు చెప్పమ్మా, ఐస్ క్రీమ్ కొంటావా పాట పాడితే? మళ్ళీ ఆలస్యం అయితే తల్లి ఎక్కడ మర్చిపోతుందోనని ఆమెను కుదిపేస్తూ అడిగింది మధురం. పాడమ్మా పాడు, నీకంటే నాకెవ్వరు ఎక్కువ చెప్పు, అలాగే కొనిపెడతానులే. అయితే మరి తాళం వెయ్యి. భ్రమరం సీటు మీదే 2 కాళ్ళు బాసుకు పట్టి వేసుకుంది.
ఆ అమ్మాయి ఎలా పాడుతుందో అన్నట్లుగా అక్కడున్న అందరూ ఆ అమ్మాయి వంకే చూస్తూ ఉండగా గొంతెత్తి మొదలుపెట్టింది మధురం. అదిగో అల్లదిగో శ్రీహరివాసము అంటూ. కంఠం కాస్త బొంగురుగా ఉన్న చక్కగా పాడుతున్నది మధురం. సంగీతం ఎవరి దగ్గర నేర్చుకుంటున్నట్లే ఉంది. ఆ పాట వింటున్న అందరూ క్షణంలో నిశ్శబ్దమైపోయారు. ఓంకారం తన్మయంగా ఆ అమ్మాయిని చూస్తున్నాడు. పరిగెడుతున్నట్లున్న ఆ పాటలో ఆ అమ్మాయి లీనమై కళ్ళు మూసుకుని తల ఊపుతూ పాడుతున్నది. వాళ్ళమ్మ టీసీకి చెప్పినట్లుగా ఆ అమ్మాయికి 4 ఏళ్ళు కాదు 7-8 తక్కువ ఉండవు అనుకుంది కావేరి ఆ పాటను వింటూ. అయ్యా, ఔరంగాబాదు పాసింజర్కు ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్కు తేడా ఏమైనా ఉన్నదా? అవతల బేలో ఎవరో ప్యాసింజర్ పెద్దగానే అన్నాడు. ఏమైందండి? ఆయన పక్క ఆయన కుతూహలంగా అడిగాడు. ఈ బాధలు ఏపీ ఎక్స్ప్రెస్ కూడా తప్పడం లేదు. మన పెట్టెలోకి ఏ కుంటితో గుడ్డితో ఎక్కింది అడుక్కోవడానికి. వాళ్ళ వండి రోజులు ఈ రైలు ఆ రైలు అనే తేడా లేదు. ఎక్కటమే ఎక్కటం, ఎదురుగ్గా ఏది కనపడితే దాని మీద. పెద్ద జోకేసినట్లుగా నవ్వను కూడా నవ్వాడు నోరంతా తెరిచి. ఆయనతో పాటే అక్కడ కూర్చున్న వాళ్ళంతా కూడా గల్లుమన్నారు ఆ మాటలకి. ఇంతలోనే ఇటు చివరకు కూర్చున్న ఒక ఆయన, పక్క ప్యాసింజర్ వాళ్ళ అమ్మాయి చిన్నపిల్ల చక్కగా పాడుతున్నది అన్నాడు ముఖం చిట్లించి వాళ్ళని చూస్తూ. ఆ మాటలు అన్నాయన చటుక్కున నాలుక కరుచుకుని నోరు మూసుకున్నాడు మళ్ళీ మాట్లాడకుండా. వాళ్ళు వింటే ఎక్కడ తగులాటకొస్తారోనన్న భయంతో. ఇక తర్వాత స్టేషన్ బళ్ళాష ఆత్రంగా అన్నాడు ముందుకు వంగి రాంపండుతో ఆదిత్య. రాంపండు ముసిముసి నవ్వులతో ఆదిత్య వంక చూశాడు. ఏమిటి బల్లార్ష వస్తుందని సంతోషపడుతున్నారు? మీ స్నేహితులు ఎవరైనా స్టేషన్కి వస్తున్నారా? కావేరి అడిగింది భర్తని. ఆమె మాటలు వింటూనే ఉలిక్కి పడ్డట్టుగా చూశాడు ఆదిత్య, తను నోరు జారినందుకు మనసులోనే కలవరపడుతూ. సరిగ్గా ఇలాగే ఒకరోజు సౌజన్య ముందు అయ్యింది తన తొందరపాటుతో. ఆ మాట అన్న తర్వాత తడబడిపోయాడు 2 నిమిషాల వరకు. పర్సనల్ ఇంటర్వ్యూ అయిన మరునాడు మధ్యాహ్నం 3 గంటలప్పుడు ఇన్స్టిట్యూట్లో కంప్యూటర్ ముందు కూర్చుని సీరియస్గా పని చేసుకుంటూ ఉంటే సౌజన్య తన దగ్గరకు వచ్చి పద పద అంది. ఎక్కడికి లేడీకి లేచిందే పరుగా అడిగాడు తలెత్తి నవ్వుతూ. నేను లేడీనే కదా, నాకు అర్జెంటుగా యాపిల్ జ్యూస్ త్రాగాలనిపిస్తోంది. తాగు. నేను ఒక్కదాన్ని కాదయ్యా బాబు, ఇద్దరం కలిసి అంది మెడ వంచి అతడి చెవి దగ్గర నోరు చేర్చి. నువ్వు ఏ పెర్ఫ్యూమ్ వాడుతున్నావో చెప్తే నేను అదే వాడతాను, లేకపోతే నువ్వు పక్కన చేరినప్పుడల్లా నాకు కిక్ వస్తుంది అన్నాడు. నీకే వాసన పీల్చందే కిక్ రాదా, లే ముందు అంది ఎగతాళిగా నవ్వుతూ. అదిగా తల్లి, నేను కాస్త ఒంటికి పూసుకుంటే అలవాటు పడిపోయి హాయిగా ఉంటుందని.
రేపు ఒక సీసా తెచ్చిస్తాను కానీ స్నానం చేయబోయే ముందు బకెట్లో కలుపుకో అంది అటు ఇటు చూసి ఎవ్వరూ లేకపోవడంతో చూపుడు వేలుతో మెడ మీద రాస్తూ. సరేలే, ఇక ఈ పని కాదులే కానీ పద. కంప్యూటర్ ఆఫ్ చేస్తూ లేచాడు ఆదిత్య. సౌజన్య అతడు లేవటం ఆలస్యం తను బయటకు వచ్చేసింది. ఎదురుగా ఉన్న ఐస్ క్రీం పార్లర్లో కూర్చున్నారు ఇద్దరు. అక్కడ కుర్రాడికి యాపిల్ జ్యూస్ తెమ్మని చెప్పారు. ఆమెతో ఇలా రావాలి అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఆదిత్యకు. తనను డబ్బు ఇవ్వనివ్వదు. పక్కన తానుండగా ఆమె చేత డబ్బులు ఇప్పించడం తనకు చిన్నతనంగా అనిపిస్తుంది. ఒక కుర్రవాడు వాళ్ల ముందు జ్యూస్ గ్లాసులు పెట్టి వెళ్ళాడు. ఒక గ్లాసు, 2 స్ట్రాలు, ఒక సంసారం, ఇద్దరు మనుషుల్లా అంది కొంటెగా ఒక గ్లాసును పక్కకు జరుపుతూ. ఆదిత్య తల అడ్డంగా ఊపాడు. ఇక్కడ కాదు, అమెరికా వెళ్ళిన తర్వాత అన్నాడు. సరేలే, అక్కడ కూడా నీ మాటే చెల్లాలా, ఇక అయినట్లే మన కాపురం. కాశీకి వెళ్ళినా అదేదో అంటారు చూడు, అలా ఉంటుంది మన పని. ఇదిగో ఆదిత్య, ఏ ప్రేమికుల సంసారమైనా బాగుండాలి అంటే పెళ్ళయ్యేంతవరకు అబ్బాయి మాట అమ్మాయి వినాలి, ఆ తర్వాత పెళ్ళం మాట మొగుడు వినాలి చెప్పింది. అదేం రూల్ కాదు, ఎల్లప్పుడూ ఒకళ్ళ మాట ఒకళ్ళు వింటూ ఉంటే సంసారం గులాబ్ జామ్లా తీయగా ఉంటుంది అన్నాడు. ఇద్దరూ కళ్ళల్లోకి చూసుకుంటూ చెరొక గ్లాసు ముందుకు తీసుకుని స్ట్రాతో తాగసాగారు 10 నిమిషాల సేపు. వాళ్ల కళ్ళల్లో వింత కాంతి, 1000 వోల్టుల బల్బులు వెలుగుతున్నట్లుండగా సర్వం మర్చిపోయారు ఇద్దరు. ఆదిత్య పర్స్ తీస్తున్నా వినకుండా సౌజన్య డబ్బులిచ్చేసింది. బయటకొస్తూ చిన్నగా పక్కన చేరి, నీ కఠినతరమైన నిబంధనలకు చిన్న రిలాక్సేషన్ ఇవ్వగలుగుతారా స్వామి, ఇలా మీ విధేయురాలు కోరుకుంటున్నది అంది. చెప్పండి మేడం అన్నాడు వినయంగా ఆదిత్య. గుడ్ బాయ్, పద ఓ ఫోటో తీయించుకుందాం అంది పక్కనే ఉన్న స్టూడియో చూపిస్తూ. మనిద్దరి మధ్యలో పెద్ద ఫ్లవర్ వాజ్ పెట్టిస్తానులే, నీ దీక్షకు భంగం కలగకుండా అంటూనే ఆ స్టూడియో మెట్లు కూడా ఎక్కేయటం మొదలుపెట్టింది. ఇబ్బందిగా కదిలాడు ఆమె వెనక ఆదిత్య. ఇద్దరూ కలిసి తీయించుకున్న ఆ ఫోటో ఎవరికంటైనా పడితే ఏమవుతుందోనన్న భయం మనసులో మెదిలింది. మర్నాడు సాయంకాలం 6 గంటలప్పుడు ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వెళ్ళిన సౌజన్య పావు గంటలోనే తిరిగొచ్చి ఆదిత్య పక్కన క్యూబికల్లో నిల్చుని అతని ముందు ఓ కవర్ పాడేసింది. ఏమిటి? తెరవకుండానే అడిగాడు. తీసి చూడు అంది. ఆ కవరును చేతులకు తీసుకుంటూనే గ్రహించాడు అది తామిద్దరూ కలిసి నిన్న సాయంత్రం స్టూడియోలో తీయించుకున్న ఫోటో అని. మా ఫ్రెండ్స్ అంతా గోల్ చేస్తున్నారు నీ వుడ్బీని చూపించవా అని, అందుకే తీయించుకుంది చెప్పింది. ఆ ఫోటో తీసుకున్నాడు ఆదిత్య. ఇద్దరూ పక్కపక్కగా నిల్చుని ఉన్నారు. అమ్మో, ఇది నాకు తెలిసిన వాళ్ళ కంటపడితే ఇంకేమైనా ఉందా, నా కొంపలు అంటుకుంటాయి అన్నాడు కంగారుగా. విచిత్రంగా అతడి కేసు చూసింది ఆ మాటలు వింటూనే సౌజన్య. తడబడ్డాడు ఆదిత్య నోరు జారినందుకు. మనిషిని భయం ఓ ఊపు ఊపింది.
అంటే? ఆమె చెంపకు చెయ్యి చేర్చుకుని చూపుడు వేలుతో కొట్టుకుంటూ అంది. ఓ అర నిమిషం పాటు అతడి బుర్రలో శూన్యమే ఏర్పడింది తను తొందరపాటుతో అన్న మాటకు. తర్వాత కోలుకుని, నా దురదృష్టం కొద్దీ ఇది ఏ మిత్రుడి చేతిలోనైనా పడిందనుకో నా పని గోవిందా. జేబులో డబ్బులు వదలటమే కాదు, మా ఇంటి ఓనర్ గది ఖాళీ చేయమని కూడా నోటీస్ ఇస్తాడు. అసలే ఆయన రిటైర్ అయిన మిలిటరీ ఆఫీసర్ అన్నాడు నవ్వుని ముఖానికి అంటించుకుని. అంత తప్ప నాతో ఫోటో దిగటం? సాలోచనగా అడిగింది సౌజన్య. నీతో ఫోటో దిగటం తప్పు కాదు తల్లి, అతడు పూర్తిగా కోలుకున్నాడు. నాతో పాటున్న నిన్ను చూసి మా స్నేహితులంతా నా పెళ్లి కాబోతున్నందుకు మహా సంబరపడిపోయి ముందు బుడ్డి పార్టీ ఇవ్వమని కూర్చుంటారు. ఆ పైన ఆ గ్యాంగునంతా ఎంత చిన్న పార్కు తీసుకువెళ్ళినా నా నెల జీతం దానికే ఖాళీ. కాస్త ఖర్చు తక్కువలో నా రూమ్లోనే ఇద్దామంటే 24 గంటలు మా ఓనర్ తుపాకీ పట్టుకుని వాకిట్లోనే కూర్చుని ఉంటాడు. అలా తన తొందరపాటును కప్పిపుచ్చుకుంటూ చెప్పిన తర్వాత అతని మనసు తేలికపడింది. సౌజన్య నోటికి చెయ్యడ్డు పెట్టుకుని పకపక నవ్వింది. పోనీ మా లాన్లో అరేంజ్ చేద్దామా? అతన్ని కవ్విస్తూ అంది. ఎక్కడా వద్దు, కావాలంటే మన మ్యారేజ్లో వాళ్ళకి 2 గదులు ఏర్పాటు చేసి ఆ ఏడ్చేదేదో అక్కడే ఏడవమందాం అన్నాడు తల వంచుకుని చిన్నగా ధైర్యంగా. నీకు లేదా అలవాటు? ఒంగుని అతడి మొహంలోకి మొహం పెట్టి చూస్తూ అడిగింది. లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపాడు. చూస్తాను కదా, పిసరంత వాసన ఎప్పుడొచ్చినా నెల రోజులు పస్తు పడుకోబెడతాను. నీరసంతో చస్తాను నేను చెప్పాడు. ఇన్నాళ్లు పస్తున్నప్పుడు వెధవ నెల రోజులకి ఎవరూ చావరులే. బుగ్గ మీద చటుక్కున గిల్లి అక్కడ ఇంకా ఒక్క క్షణం కూడా ఉండకుండా తన సీట్లోకి వెళ్ళిపోయింది సౌజన్య. ఓ పావు గంటలో బలార్ష వస్తుంది, భోజనం కానిచ్చేస్తే అక్కడ బండి దిగి చక్కటి కూల్ డ్రింక్ తాగొచ్చు అన్నాడు రాంపండు ఆదిత్య వంక చూస్తూ. అప్పుడు సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలయింది. సిరిపూర్ కాగజ్ నగర్ దాటి అరగంట అయింది. రాంపండు మాటలకు ఆదిత్య ఉలిక్కి పడ్డట్లుగా తలెత్తాడు. రాంపండు తన వంకే చూస్తూ నవ్వుతున్నాడు. ఆదిత్య శరీరం అతడిని అతడి నవ్వును చూస్తూ ఉంటే ఓ కుదుపు కుదిపినట్టుగా కదిలింది. బలార్ష అవతలే లేపేద్దాంలేండి అన్న అతడి మాటలే పరిగెడుతున్న రైలు చక్రాల మోతల్లా చెవుల్లో ధనధనం అంటున్నాయి. రక్త ప్రసరణ క్షణాల్లో పెరిగిపోయింది. అంత టైం ఉంటుందా అక్కడ? నసుగుతున్నట్లుగా అంటూ అతడి మొహం వంక భయం భయంగా చూశాడు. ప్రత్యేకంగా తనకే చెప్తున్నాడు అంటే అతడేదో ప్లాన్లోనే ఉన్నాడన్నమాట. 10 నిమిషాలు ఆగుతుంది సారు, మా జాంపండు ఎప్పుడు చెబుతూనే ఉంటాడు. బలార్షాలో ప్లాట్ఫామ్ మీద కమలా ఫలాల తొనలు మిక్సీలో వేసి రసం పిండి వడపోసి ఐసేసిస్తారు. 10 రూపాయలేరా తాగరా రాంపండు, అది మిస్ అయ్యావో అమృతాన్ని మిస్ అయినట్లేనని. అందుకే నేనెప్పుడు బిజినెస్ పని మీద ఈ రూట్లో వచ్చినా ఖచ్చితంగా ఇక్కడ 2 గ్లాసుల కమలారసం తాగటం అలవాటు. తన్మయంగా అది తాగుతున్నట్టుగానే పెదవులు చప్పరిస్తూ అన్నాడు రాంపండు.
సరే అలాగే తప్పకుండా తాగుదాం, ఇటు పక్కకు మేము వచ్చేదే తక్కువ, అంత బాగుంటుంది అన్నప్పుడు ఎందుకు వదిలిపెట్టాలి? ఏం కావేరి, రెడీనా? కావేరి మొహంలోకి చూస్తూ చెప్పాడు ఆదిత్య. దేవుడు నాకు మేలు చెయ్యి, ఏ గొడవ లేకుండా గుట్టు చప్పుడు కాకుండా ఈ పని కానిచ్చేసేయి. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను, మరేది కోరను మనసులోనే దండం పెట్టుకున్నాడు. తాగుదాం సరే, కానీ ఇప్పుడేం భోజనం అండి? 8 దాటిన తర్వాత కదా మనం టిఫిన్ తిన్నాము, ముఖం చిట్లిస్తూ అంది కావేరి. మేడం చెప్పిందే బాగుంది సారు, ముందు పళ్ళ రసం లాగించేయండి, ఆ పైన ఏ 2ంటికో భోజనం చెయ్యండి. 4ంటికి నాగపూర్ వస్తుంది కదా, ఓ బుట్ట కమలాలు కొనుక్కుని తలా ఒక డజను తినేద్దాం అన్నాడు నెత్తిన సమ్మర్ క్రాఫ్ట్ మీద చేయి పెట్టుకుని రుద్దుకుంటూ. అలా కాదంటారా, అక్కడ ఇంకొక 2 గ్లాసులు జ్యూస్ తాగేయచ్చు. సరే సరే అన్నాడు ఆదిత్య అభావంగా, ఇంకా దాని మీద చర్చ అనవసరం అనుకుంటూ. జలుబు చేస్తుంది, మీరు అన్ని కాయలు తినొద్దు అంది అచ్చమాంబ గునుపుగా వెంకటాచలం వంక చూస్తూ. తినలేవే, నీ భయం పాడుగాను, ప్రతిదానికి అంత భయపడితే ఎలా అన్నాడు భార్యను కసురుకుంటూ వెంకటాచలం. ఆమె తల ఉంచుకుని చెంపలు వాయించుకుంటూ ఓ మూలుగు మూలిగింది. మనం కూడా తాగుదామా, ఇక్కడ కమలారసం బాగుంటుందిట అడిగింది భ్రమరం మొగుణ్ణి. నేను తాగుతానే అమ్మా అంది మధురం తల్లికి వంతపాటగా. నువ్వు రైలు దిగి ప్లాట్ఫామ్ మీద జనంలో షాపు దాకా నడుస్తావా? నువ్వు అక్కడికి రొప్పుతూ రోస్తూ వెళ్ళి రావటానికే 10 నిమిషాలు సరిపోతుంది. ఇంకా జ్యూస్ తాగే టైం ఎక్కడుంది? ఈలోగా గార్డు విజిల్ వేస్తాడు, ఇంజన్ కూత కూస్తుంది. ఇక ఆ తర్వాత చుక్చుక్కే పెద్దగా నవ్వుతూ అంజనీ ప్రసాద్ భార్యతో అన్నాడు. సంతోషించాలండి తెలివికి. మన స్టీల్ చెంబులో నీళ్లు పారబోసి దాన్ని నిండా పోయించుకొని రండి, ముగ్గురం ఎక్కడే కూర్చుని తాగేద్దాం అంది భ్రమరం. బాగానే ఉంది కానీ నాకు బేరం చేయటం చేత కాదే, నువ్వెక్కడి నుంచే పెద్దగా అరిచి బేరం చేస్తావా? ముసిముసి నవ్వులతో అడిగాడు. భర్త తనను ఎగతాళి పట్టిస్తున్నట్టుగా భ్రమరానికి అర్థమయ్యేటప్పటికీ ఆమె ముక్కు పుటాలు అదరటం మొదలుపెట్టాయి కోపంతో. విసురుగా చీత్కారంగా భర్త మొహంలోకి చూసింది. హా, మీ సన్నయ్య నొక్కులు నాకు అర్థమవుతూనే ఉన్నాయిలేండి, ప్రతిదానికి ఎగతాళి. నా కర్మ కొద్దీ మీ పాలిట పడ్డాను. నేను ఆ రసాన్ని తాగనే తాగను, చచ్చినా తాగను అంతే. ఆ తాగేదేదో మీరే తాగండి, ఓ బిందెడు తెచ్చుకుని కడుపు ఉబ్బిపోయేలా తాగండి అంది రెండు చేతులతోనూ తన కసినంతా అతడి మీదకు విసిరేస్తున్నట్లుగా చేతులు జాడిస్తూ. అందులో గొప్పే ఉంది, చచ్చిన తర్వాత ఎవరూ తాగరు. నువ్వేమి తాగొద్దులే, నేను మా బంగారం చెరొక చెంబుడు లాగిస్తాం, నువ్వు చూస్తూ కూర్చో. ఏం మధురం తల్లి, అంతేనా అన్నాడు భార్యను మరింతగా కవ్విస్తూ. ఆమెతో వాదన పెట్టుకోవటం అంటే అతనికి మహాసరదా. డోకులు పుట్టి ఏడుస్తారు మీరే అంది. తథాస్తు, నీ ఆశీర్వచనం ఏం చేస్తాం కానీ అన్నాడు నిప్పారిపోకుండా కట్టెలు ఎగదోస్తూ.
ధర్మలింగం లేచాడు. ఒకసారి పొట్ట సర్దుకున్నాడు. పొద్దున్న రైలు ఎక్కినప్పటి నుంచి చూస్తున్నాను కదా, ఏది ఒక్కటి ఒక బొట్టైనా వచ్చి చేస్తేనా అన్నాడు చికాగ్గా అటు ఇటు చూస్తూ. ఏంటండి మీకేం కావాలి? రాంపండు అడిగాడు. వేరుశనక్కాయలండి, ఉడకబెట్టినవి లేవు, వేయించిన పప్పులు లేవు. నేను పల్నాడులో గుంటూరు వెళ్తూ ఉంటానా, సికింద్రాబాద్ స్టేషన్లో రైలు బయలుదేరటం ఆలస్యం. బుట్టలే బుట్టలు, పల్లీలు, జామకాయలు. నాకెంత ఆనందం వేస్తూ ఉంటుందో తెలుసా వాళ్ళని చూస్తూ ఉంటే. గార్డు కనుక తెలిసిన వాడైతే శుభ్రంగా అతడి పెట్టెలోనే పెద్ద బట్టి పెట్టేసి కాయలు ఉడికించేస్తూ ఉండేవాణ్ణి. ఎంత లాభమో! 4 కాయలు చేతిలో పెడతాడో లేదో రూపాయి అంటాడు. నాకు తెలుసు కదండి, అవి పావలా కంటే ఎక్కువ చెయ్యవు విసుగ్గా అన్నాడు ధర్మలింగం. ఓంకారం లేచి ఓసారి భూతద్దాల కళ్ళజోడులో నుంచి అటు ఇటు చూసి ముందుకు వెళ్ళాడు. ఆ తర్వాత 5 నిమిషాల్లోనే వచ్చి తన సీట్లో కూర్చుంటూ, అదృష్టం మా సత్సంగ సభ్యులందరికీ సీట్లు దొరికినట్లే, హరి ఓం అంటూనే కళ్ళు మూసుకున్నాడు రెండు చేతులు జోడించి. బలార్ష స్టేషన్ దగ్గర పడుతున్నట్లుగా ఇళ్ళు, పెద్ద పెద్ద మేడలు, ఒక పక్కగా టీవీ టవరు, రైలు పట్టాల పక్కగా ఉన్న రోడ్ల మీద కార్లు, లారీలు, స్కూటర్లు, ఆటోలు. బలార్ష వచ్చేసింది రాంపండు హుషారుగా పెద్దగా అన్నాడు. ఆదిత్య భయం భయంగా చూశాడు అతడి వంక. ఇక్కడే లంచ్ తెచ్చి పెడతారు అన్నాడు వెంకటాచలం. బాగుంటుందంటారా? రుచిగా లేకపోతే నాకు నచ్చదు బాబు, నేను తినను అంది మూతి తిప్పుతూ అచ్చమాంబ. రైలు భోజనం మన ఇంట్లో లాగా ఎలా ఉంటుంది, సర్దుకోవాలి మరి. మా తమ్ముడింటికి వెళ్ళగానే నీకు 2 పూట్ల చికెన్ వండిస్తానుగా మరదలకు చెప్పి అన్నాడు రెండు చేతులతోనూ చెంపలు కొట్టుకుంటూ. మా చెల్లెల్ని శ్రమ పట్టడం నాకు ఇష్టం లేదు, ఏదో వాళ్ళు పెట్టింది తిని 4 ప్రదేశాలు చూసొద్దాం, ఊరికినే వాళ్ళని హైరాణ పెట్టబోకండి, అసలే దూర ప్రదేశం, మన భాష తెలియని చోటున్నారు అంది చిన్నగా. మనమేం చెప్పక్కర్లేదు, అన్నా వదిన కనపడితే మా తమ్ముడు లక్ష్మణుడే అయిపోతాడు అన్నాడు వెంకటాచలం నవ్వి. అంజనీ ప్రసాద్ సీట్లో నుండి లేస్తూ, మనము భోజనం చేద్దామా మేడం అన్నాడు భార్యతో. కానీ అండి, తింటే నిద్రైనా పోవచ్చు అందామె నోరంతా తెరిచి ఆవలిస్తూ. అమ్మా జ్యూసే మధురం గాత్రం ఇప్పింది. నోరు మూసుకో, నాగపూర్లో తాగుదాంలే. భ్రమరం ఒక కసురు కసురుకోవటంతో సడన్ బ్రేక్ వేసిన రైలులా టక్కున ఏడు పాపేసింది మధురం. నిజమే, అక్కడికి 4 అవుతూ ఉండగా వెళ్తాము. 3ంటికి నువ్వు చేసిన చెకోడీలు తినటం మొదలు పెడితే నాగపూర్ వెళ్ళేటప్పటికి డబ్బా ఖాళీ అయిపోతుంది అన్నాడు. అంతసేపు ఎందుకండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చేస్తే నేను అంది భ్రమరం. అదేనే, అసలే నా పళ్ళు లూజు, ఎంత కరిగిపోయేలా ఉన్నా జాగ్రత్తగా తినాలిగా మరి.
దిబ్బరొట్టె మూతి తిప్పింది కోపంగా. మీ అమ్మలాగా బియ్య పిండి కుమ్మరించి కాలి మెట్టెల్లా చేయను నేను. మైదాతో చేసి సోడా ఉప్పు చిటికెడు వేశాను. మధురం చేతి గాజులంత ఉన్నాయి, ఒక్కటి తిని చూడండి, మీకే తెలుస్తుంది. వద్దులేవే, ఇప్పుడు ఆ డబ్బా మూత తీస్తే ఇక భోజనం రాత్రికే అన్నాడు. స్టేషన్ దగ్గర పడుతున్నట్లుగా రైలు మోత పెద్దదైంది. పట్టాలు మారుతూ పెట్టెలు ఊగుతున్నాయి. ఆదిత్యను ఆదిత్య గుండెల్ని ఊపేస్తూ బలార్షా బలార్షా అంటున్నట్టుగా. కలవరపాటును సాధ్యమైనంత వరకు కప్పిపుచ్చుకుంటూ రాంపండు మొహంలోకి చూశాడు. ఇక నువ్వు ఎలా చేస్తావో అంతా నీదే భారం అన్న భావన ఆ చూపులో ఉంది. రాంపండు చిద్విలాసంగా నవ్వాడు భరోసా ఇస్తున్నట్లుగా. ప్యాంట్రీ కారులో నుంచి లంచ్ ప్లేట్లు తీసుకొస్తున్నారు కుర్రాళ్ళు. ఆ వేలో ఉన్న రాంపండు వెంకటాచలం దంపతులు ధర్మలింగం ఓంకారం 9 గంటలకే ఆర్డర్ ఇవ్వటంతో వాళ్ల ప్లేట్లు వాళ్ళకిచ్చేశారు. రైలు స్పీడు తగ్గింది. ప్లాట్ఫామ్ మీదకి వచ్చేస్తూ జనం గోల ఎక్కువయింది. పెద్దగా కేకలు మరాఠీలోనూ హిందీలోనూ. పూరి పూరి చాయ్ గరం చాయ్ మసాలా స్పెషల్ చాయ్. అమ్మా నేను పూరి తింటానే మధురం అడిగింది. సాయంత్రం నీకు ఐస్ క్రీమ్ కొనిపెడతాను కదా, ఇప్పుడు ఇంకేమి తినకూడదు, అన్నం తిందాం. అంజనీ ప్రసాద్ కూతుర్ని సముదాయించసాగాడు. ఆదిత్య కనురెప్పలార్పకుండా ప్లాట్ఫామ్ మీదకే చూస్తున్నాడు. రాంపండు జ్యూస్ నెపంతో ప్లాట్ఫామ్ మీదకు దిగుదాం అంటున్నాడు. దిగిన తర్వాత బండి ఆగుతూ ఉండగానే రాంపండు లేచాడు. ఓసారి చేతులు అటు ఇటు విరుచుకుని, సారు పదండి జ్యూస్ తాగేవాళ్ళంతా అన్నాడు. వెనగ్గా ధర్మలింగం లేచాడు. ఆదిత్య కావేరిని కూడా తాగొద్దాం పద అంటూ బయలుదేరదీశాడు. నడుస్తూ ఉంటే ఆదిత్య అడుగులు తడబడుతున్నాయి. రాంపండు బండి ప్లాట్ఫామ్ మీదకి వస్తూ ఉండగానే ఒంగొని తలను కిటికీకి ఆనించి జ్యూస్ షాప్ ఎక్కడా అని చూశాడు. అది కనపడగానే అదిగో అదిగో అని తప్పిపోయిన పిల్లవాడు కనపడ్డంత ఆనందంగా అరిచాడు. రైలు ఆగుతూ ఉండగానే అందరూ దిగి ఆ షాపు దగ్గరికి వెళ్ళారు. కైసా దే రహే హై భయ్యా అడిగాడు రాంపండు. అతడు తనకు బాగా తెలిసిన వాడేలే అన్నంత చనువుగా. 12 రూపాయ దేవోనా చార్ దేవో సాబ్ లోగ్ హైదరాబాద్ సే ఆయే అచ్చా బనానా అన్నాడు నెత్తిన చెయ్యేసి రుద్దుకుంటూ. షాపులో కుర్రాడు ఒలిచిపెట్టిన కమలాలను మిక్సీలో వేసి ఆన్ చేశాడు. ఆ పైన 4 పెద్ద గాజు గ్లాసులను ఒకసారి నీళ్ల బకెట్లో ముంచి తీసి టేబుల్ మీద పెట్టిన తురిమిన ఐసును వేశాడు. మా జాంపండుకి ఈ జ్యూస్ అంటే భలే ఇష్టం. ఇక్కడికి రావటం ఆలస్యం, దిగి మంచినీళ్ళకి ఆ నిండా పోయించుకుంటాడు. ఇక ప్రయాణంలో అది అయిపోయేటంత వరకు గంట గంటకు తాగుతూనే ఉంటాడు చెప్పాడు. మా కావేరి అంతే, ఉడకబెట్టిన పల్లీలంటే ఎంత ఇష్టమో అన్నాడు ఏదో ఒకటి మాట్లాడాలి అన్నట్టుగా ఆదిత్య.
అమ్మా, నువ్వు 100 ఏళ్ళు బ్రతుకు తల్లి అన్నాడు చెయ్యెత్తి ఆశీర్వదిస్తూ హుషారుగా ధర్మలింగం. పల్లీలు అనేటప్పటికల్లా అతడికి మంచి ఊపు వచ్చింది. ఆ దీవెన వింటూనే రాంపండు చిరాగ్గా ధర్మలింగం వైపు చూశాడు. నీకిదేం పోయే కాలంరా బాబు, ఆవిడ మహా బతికితే ఇంకొక పావు గంట, అలాంటి దానికి ఇంత పెద్ద దీవెన అనుకున్నాడు. కావేరి భర్త వంక ఆప్యాయంగా చూసింది. ఈ మధ్యకాలంలో ఆయన తనతో ఇంత చనువుగా ఎప్పుడూ లేరు అనుకుంటూ. ఆదిత్య ముఖం చిట్లించి ఉన్నా ఎవ్వరికీ కనపడకుండా ఆ మిక్సీ వంకే చూస్తున్నాడు. సౌజన్య ఇప్పుడు ఏం చేస్తున్నదో, ఈ రోజున ఇన్స్టిట్యూట్కి వెళ్ళిందో లేదో. తను లేడు కాబట్టి ఆమె కూడా వెళ్ళి ఉండకపోవచ్చు. తనకు అంతే, సౌజన్య కనపడకుండా కూర్చోవాలి అంటే చీకట్లో దీపం లేని ఇంట్లో మగ్గిపోతున్నట్టుగానే ఉంది. ముఖం పక్కకు తిప్పాడు. కావేరి నవ్వు మొహంతో తన వంకే చూస్తున్నది. ఆ చూపుకు కంపరం ఎత్తింది ఆదిత్యకు. వెధవ నవ్వని వెధవ నవ్వు, నవ్వినా ఏడుస్తున్నట్టే ఉంటుంది ఆ ముఖం అనుకున్నాడు మనసులో. మీ అన్నయ్యను మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి మారుస్తారట? ఈసారి కన్యాకుమారి వేయించుకోమాను, మనం వెళ్ళి అటు కూడా చూసి రావచ్చు అన్నాడు ఆమెను మాటల్లోకి దించుతూ. తన టెన్షన్ ఆమె గమనించకుండా ఉండాలి అన్నట్టుగా. ఏవో వాళ్ళ బ్యాంకు బ్రాంచులైతే దేశమంతా ఉన్నాయి, వాడికి గుంటూరు వేయించుకోవాలని ఉంది. అమ్మ నాన్న దగ్గర ఉంటారు కదా, వాళ్లకు వయసు వచ్చిందిగా అంది కావేరి. అవునులే, అమ్మ కూచు కదా మీ అన్నయ్య అన్నాడు కాస్త ఎగతాళిగా. కని పెంచిన తల్లి దగ్గర ఉండాలనుకోవటంలో తప్పే ఉంది అంది రోషంగా కావేరి. తీసుకోండి సారు, త్వర త్వరగా తాగేయాలి, ఇది బాగుంటే మరొక గ్లాస్ కూడా లాగిద్దాం అన్నాడు రాంపండు పెద్దగా. జనం అటు ఇటు పరిగెడుతున్నారు. రైలు దిగిన వాళ్ళు బరువులతో గేటు వైపుకు నడుస్తున్నారు. మధ్యలో సామాన్లతో ట్రాలీలు. ఇక ఎర్ర చొక్కాల కూలీల హడావుడికి అడ్డే లేదు. ఆదిత్య కావేరి చెరో గ్లాసు తీసుకున్నారు. అన్యమనస్కంగా ఉన్న ఆదిత్య గ్లాసులోది కాస్త ఉలికి మీద పడింది, అతన్ని మరింత కంగారు పెడుతూ. ధర్మలింగం కొద్దిగా చప్పరించి, బావుందండి, అవును మీరు నెలకొకసారన్నా ఈ రూట్లో వస్తూ ఉంటారా అడిగాడు. చెప్పలేము, ఇప్పట్లో ఏదైనా కేసు తగలాలి కదా, ఇండియా అంతా మానదే, ఎప్పుడు ఎటు డ్యూటీ మీద వెళ్లాల్సి వస్తుందో మాకే తెలీదు అన్నాడు. ఏం కేసులండి మీవి? అతని మాటలు వింటూనే కావేరి అడిగింది. ఆదిత్య తడబడ్డాడు. భార్య ప్రశ్నకు రాంపండు ఏం సమాధానం చెప్తాడో అన్నట్టుగా భయం భయంగా చూస్తున్నాడు. చెప్పాను కదమ్మా, విగ్రహాలు చేస్తూ ఉంటాను, సీజన్ని బట్టి బొమ్మలు. నా పాస్బుక్ చూపించమంటారా అన్నాడు ఉత్సాహంగా ముందుకు వంగుతూ. జ్యూస్ తాగుతున్న ఆదిత్యకు కొరబోయినంత పనయింది. కలవరపడుతూ చేతిలోని గ్లాసును దూరంగా జరిపి పట్టుకున్నాడు. రాంపండుకు అతని బాధ అర్థమైనట్టుగా గరగర నవ్వాడు. ఆ షాప్ చుట్టూ జనం మూగుతూ ఉండటంతో కొద్దిగా పక్కకు జరిగారు నలుగురు. టైం అవుతోంది, త్వరగా తాగండి, నేను పరిగెత్తలేను మీలాగా అన్నాడు పొట్ట సర్దుకుంటూ ధర్మలింగం. రైలు బయలుదేరబోతున్నది అనేటందుకు సూచనగా ప్లాట్ఫామ్ మీద గంట గణగణ మోగింది.
తాగండి సారు అన్నాడు ఆదిత్య వంక చూస్తూ రాంపండు. కావేరి గ్లాసులోదంతా ఎత్తి నోట్లో పోసుకుంది. ఖాళీ గ్లాసును అక్కడున్న టేబుల్ మీద పెట్టేసి జేబు రుమాలతో పెదవులు అద్దుకుంది. ఆదిత్య పర్సు తీశాడు. సారు, ఎవరి డబ్బులు వాళ్లే ఇద్దామండి. పర్వాలేదులేండి, ఎవరిస్తేనే ఎంతని అంటూ ఆదిత్య అందరి డబ్బులు ఇచ్చాడు. అయితే సారు, మీ అందరికీ నేను కూల్ డ్రింక్స్ ఇప్పిస్తాను ట్రైన్లో, మీరు కాదనకూడదు అన్నాడు ఆదిత్య డబ్బులు ఇస్తూ ఉంటే మొహమాట పడుతున్నట్లుగా రాంపండు. చూద్దాంలేండి. రాంపండు తాగేసి ఖాళీ గ్లాసును అక్కడ పెట్టి చేత్తో మూతిని తుడిచేసుకున్నాడు. ఇంజన్ కూత ప్లాట్ఫామ్ అదిరిపోయేలా మోగింది. అయ్యో, బండి బయలుదేరుతున్నదండి అంటూ కావేరి త్వర త్వరగా అడుగులు వేయసాగింది, రైలు ఎక్కవలసి పరిగెడుతున్న వాళ్ళని తప్పుకుంటూ. ఆదిత్య రాంపండు ముఖంలోకి చూశాడు, ఏం చేయబోతున్నావు అన్నట్లుగా. కళ్ళు మూసి తెరిచి నవ్వుతూ పదండి పదండి అన్నాడు కావేరి వెనకాలే అడుగులు వేస్తూ రాంపండు. వాళ్ళు S5 దగ్గరకు వచ్చేటప్పటికి బండి కదిలింది. అక్కడికి వాళ్ళు ఎక్కవలసిన భోగికి మధ్యలో ఒకటే భోగి ఉంది. ఇందులో ఎక్కేద్దామా, లోపల నుంచి వెళ్ళొచ్చు కదా ఆదుర్దాగా అంది కావేరి. ఎందుకు మేడం, ప్లాట్ఫామ్ దాటేంతవరకు ఇలాగ చిన్నగా వెళ్తూ ఉంటుంది, మన భోగిలోనే ఎక్కేద్దాం అంటూ త్వర త్వరగా నడవసాగాడు రాంపండు. రైలు చిన్నగానే పోతున్నా క్రమక్రమంగా వేగాన్ని పుంజుకుంటోంది. S7 చేత్తో అందుకునేటంత దూరంలోకి వచ్చింది. అందులోకి ఇంకా జనం ఎక్కుతూనే ఉన్నారు. రాడ్డు పట్టుకుని ఫుట్ బోర్డు మీద కాలు పెడుతూ రెండో కాలు ఎత్తింది కావేరి. మగాళ్ళకేం ఎన్నైనా చెబుతారు అనుకుంటూ ఆమె చిరాకు పడుతున్నట్లుగానే లోపలకు పూర్తిగా పెట్టిన ఆమె కాలును మరెవరితో కాలు ఫట్మంటూ బలంగా కొట్టింది. మరుక్షణంలోనే చేతి నరం జివ్వుమనటంతో కెవ్వున అరిచి పట్టుకున్న తలుపు పక్కన రాడ్డును వదిలేసింది కావేరి. జర జర ముందుకు వెళ్ళిపోతున్న రైలు బోగి, లోయగా ప్లాట్ఫామ్ కిందగా కనపడుతున్న గుంట, తడిసి నల్లగా ఉన్న కంకర్రాళ్లు, కళ్ళు గిర్రున తిరిగాయి కావేరికి. అరెరే పట్టుకోండి రాంపండు అరిచాడు పట్టుకుంటున్నట్లు ఆమె భుజాల మీద చేతులు వేసి ఇంకాస్త కిందకు నొక్కేస్తూ. కావేరి భోగికి ప్లాట్ఫామ్కి మధ్య ఖాళీ స్థలంలో దిగబడిపోతున్నట్లుగా జారుతున్నది. ఆమె నడుం దగ్గర గట్టిగా పట్టుకుని రాంపండును విసిరిగా పక్కకు తోసేస్తూ భోగిలోకి ఓ గుడ్డల మూటలా కావేరిని తోసేశాడు ఓంకారం తను ఎక్కుతూ. అంతా క్షణాల్లో జరిగిపోయింది. ఒక్కసారిగా జనం అరుపులు కేకలు. వణుకుతూ ఆదిత్య ఎక్కాడు. తిట్టుకుంటూ రాంపండు, గొణుక్కుంటూ ధర్మలింగం ఎక్కారు. బండి కదిలిందాకా ఆడకూతుర్ని ప్లాట్ఫామ్ మీద ఉంచటమేనా? ఎవరైనా చేస్తారా అట్లా? అసలే ఆడవాళ్లకు కంగారు ఎక్కువ. పైన భగవంతుడున్నాడు కాబట్టి నా చేతికి పట్టు చిక్కింది, లేకపోతే జారిపోయి రైలు చక్రాల కింద పడి చచ్చుండేది. హరి ఓం అన్నాడు అరుస్తున్నట్లుగా ఓంకారం. ఆదిత్య అతని మాటలు వినిపించుకోకుండానే ముఖం ముడుచుకుని కింద కూర్చున్న కావేరిని పట్టుకుని పైకి లేపాడు.
ఏమైంది, కళ్ళు తిరిగాయా అడిగాడు. ఎక్కుతున్న హడావుడిలో ఎవరిదో కాలు నా కాలుకు బలంగా కొట్టుకుంది. రైలు నడుస్తున్నది కదా, కిందకు పడిపోతున్నానేమోనని భయం వేసింది. ఏడుపు కంఠంతో బేలగా అంది కావేరి. ఆమెకు కళ్ళ వెంట నీళ్లు గిర్రును తిరుగుతున్నాయి. మోకాళ్ల కిందగా మెట్లు కొట్టుకుని గీరుకుపోయినట్టుగా మంట పుడుతున్నది. భర్తను పట్టుకుని చిన్నగా లేచింది. మోకాలి దగ్గర నొప్పిగా ఉన్నట్లు అనిపించగా ఒంగుని కుడి చేత్తో రాసుకుంది. ఏమీ కాలేదు, ఊరికే కంగారు పడ్డావు. బండి చిన్నగానే వెళ్తున్నది కదా, ఎందుకంత భయం? కళ్ళు తుడుచుకో, మేము లేమా వెనకాల, నిన్ను పడనిస్తావా అంటూ వీపు మీద చెయ్యి వేసి అన్వయంగా రాస్తున్నా అతడి పళ్ళు పరపరమంటూనే ఉన్నాయి కోపంతో. ఆ పైన తమ ప్రయత్నానికి విఘ్నం కలిగించిన ఓంకారం అంటే పరమ అసహ్యం వేసింది ఆదిత్యకు రాంపండుకు. అసలు ముందు వీణ్ణి లేపేయాలి అన్నట్టుగా చీత్కారంగా ముందు వెళ్తున్న ఓంకారాన్ని చూస్తూ నించుండిపోయాడు రాంపండు తలుపు దగ్గరే. నోటి దగ్గరకు వచ్చిన కూడును తన్నేయటమంటే ఇదే దొంగ వెధవ, మళ్ళా మాట్లాడేవన్నీ నీతులు దొంగ మాటలు అనుకున్నాడు కసిగా. 5వ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.